నా పేరు బైరగోని రామచంద్రం, జనగామ జిల్లా అంక్షాపురం గ్రామం. మార్చి 21, 2025 ప్రపంచ కవితా దినోత్సవం సందర్భంగా నా కవితను తెలియజేస్తున్నాను. స్వీయ కవిత శీర్షిక: మారిన సంస్కృతి. కట్టు బొట్టుకు నిలయమైనది భారత సంస్కృతి, బంగారు సంస్కృతి మనది. పండుగకు పబ్బానికి పట్టం కట్టుతూనే విష సంస్కృతికి బీజం వేస్తున్నారు. కాలమనే కండ్లకు గంతలు కట్టి చెడ్డీలాంటి మిడ్డీలేసుకొని యువతి తెగ పోజు కొడుతుంది. తల్లిదండ్రులు ఈ సంస్కృతి వద్దన్నా వినకుండా తల్లిదండ్రులను తిడుతుంది యువతి. లేనొల్ల ఇంట్ల అతుకులేసుకున్న లాగులు, ప్యాంట్లు ఉన్నోళ్ళ ఇండ్లల్లా కనిపిస్తుండే. చెడు తిరుగుళ్ళు తిరుగుకుంటూ చెయ్యకూడని పనులెన్నో చేస్తున్నారు. వినయంగా మాట్లాడుకోకుండా వినకూడని మాటలెన్నో మాట్లాడుతున్నారు. చెడు చూడొద్దు, చెడు వినొద్దు, చెడు మాట్లాడొద్దు అని మాట్లాడిన మహాత్ముని మాట కాదంటున్నారు. జనులు తాటి చెట్టుకు పుట్టిన సురాపానకం వదిలిపెట్టి ప్రాణాలు తీసే ఆల్కహాల్తో తయారు చేసిన బీరు, బ్రాండీలు, విస్కీలతో మునిగి తేలుతున్నారు. ప్రాణాన్ని తీసుకుంటున్నారు. చదువులకు స్వస్తి చెప్పి గుట్కా, గంజాయిలకు, డ్రగ్స్, సిగరెట్లకు యువతీ యువకులు బానిసలయ్యెను. దైవంలా చూసుకోవాల్సిన మాతృపితృలను అనాథ ఆశ్రమాలకు అప్పగిస్తున్నారు. విదేశాలు అంటూ వెళ్ళి తల్లిదండ్రులు కాలం చేసిన రాలేకపోతున్నారు. అందరికీ ధన్యవాదములు.